Hi friends, welcome to Go Capture. ఈ రోజు అయితే మా నేతి బీరకాయ మొక్క అయితే ఇలా ఎండిపో వచ్చేసింది. సీడ్స్ కూడా అంటే చిన్న చిన్నవి కూడా ఎండిపో వచ్చినాయి. ఇంత కాపు అయితే అయిపోయింది. సో ఇదంతా క్లీన్ చేసేసి మంచిగా ఎరువు వేసేద్దామని అనుకుంటున్నాము. ఇది చూడండి, మా ఆయన ఇక్కడ అంతా క్లీన్ చేసేస్తున్నారు. మంచిగా స్టెమ్స్ అన్ని కోసేసి ఇలా తీసేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ నేతి బీరకాయ అన్ను చిక్కుడుగా రెండు కలిసి అల్లుకున్నాయి. ఈ మొక్క ఎటు పాడైపోయింది, బీరకాయ అనేది క్లీన్ చేసేసి ఆ చిక్కుడుగాయనే అల్లిద్దామని ట్రై చేస్తున్నాం అనమాట. ఈ నేతి బీరకాయనైతే మేము సీడ్స్తోనే గ్రో చేసాం. దాదాపు ఆరు నెలలు అవుతుంది. మంచి కాపు అయితే ఇచ్చింది, ముప్పై నలభై కాయల దాకా. ప్రతి షార్ట్ వీడియోలో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నేను నేతి బీరకాయ హార్వెస్టింగ్ షార్ట్ వీడియోస్ చాలా వరకు చేశాను అనమాట. కానీ తీసేస్తుంటే ఏదో తెలియని బాధ. చూడండి, తవ్వకాల్లో బయటపడిన బంగారం లాగా ఒక కాయ అయితే బయటపడింది. చూసారా ఎంత పెద్దగా, ఇది అసలు కనిపించలేదు. పోతూ పోతూ కూడా ఒక కాయ ఇచ్చింది అనుకున్నాము. ఇంకా ఇది అయితే తీసేస్తున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఇదంతా ఎండిపోస్తుంది, ఇంక ఇది అంతే, ఇంకా కాపు అయితే ఇవ్వదు. ఇలా కాయలు కూడా చిన్న చిన్న పిందెలుగానే ఇలా ఎండిపోవడం జరిగిపోయింది అనమాట. ఈ నేతి బీరకాయ వీడియోస్ అయితే చాలా హార్వెస్టింగ్ వీడియోస్ చేసామని చెప్తున్నాం కదా ఆల్రెడీ. మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది ఇది కాపు ఎన్ని ఇచ్చింది, ఎన్ని హార్వెస్టింగ్ వీడియోస్ చేసాము అని చెప్పేసి. తర్వాత అయితే ఇలా మేము చెట్లకి ఎరువు వేస్తున్నాము. ఈ ఎరువు ఏంటంటే పక్కనే ఉంటారు మాకు అంకుల్ వాళ్ళు, తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఆవుల షెడ్ ఉంది. ఇది ఆవు పేడ అనమాట. ఇలా న్యాచురల్గా ఆర్గానిక్గానే పెంచుతామన్నమాట. ఇది వచ్చి దానిమ్మ చెట్టు. ఇటువైపు కూడా మీకు నేను చాలా ఫుల్ లెంత్ వీడియో చేయలేదు. ఈసారి కింద ఉన్న మొక్కలన్నిటికి కూడా ఒకసారి నేను ఫుల్ లెంత్ వీడియో చేసి పెడతాను. అండ్ ఇది ఒకసారి తీయాలి, కలుపు కూడా బాగా వచ్చేసింది. చూసారు కదా, ఇది అంతా క్లీన్ చేసి మళ్ళీ వీడియోలో పోస్ట్ చేస్తాను ఫుల్ లెంత్ వీడియో. అండ్ ఇక్కడ ఆల్రెడీ గులాబీ మొక్కలు ఉన్నాయి, మల్లెపూల మొక్క ఉంది. ఈ వీటికి కూడా ఎరువు వేసేసాం అనమాట. ఇక్కడ ఈ గులాబీ చూసారా ఎంత క్యూట్ గా ఉందో. అలాగే మా గార్డెన్ వీడియోస్ ఇంకా ఎవరైనా చూసుండకపోతే ప్లీజ్ వెళ్ళి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.